స్ఫూర్తిదాయకమైన రాజకీయ జీవితం, పేదల కోసం అంకితమై సేవ చేసిన నేత ఇరిగినేని తిరుపతి నాయుడు. పార్టీలకు అతీతంగా జననేత స్మరణ, ప్రశంసలు. ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని పామూరు బస్టాండ్ వద్ద మాజీ శాసనసభ్యులు ఇరిగినేని తిరుపతి నాయుడు 87వ జయంతిని పురస్కరించుకొని చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇరిగినేని వెంకట నరసయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా శిష్యులు, అనుచరులు, అభిమానులు పాల్గొన్నారు. ఎంపీపీ ప్రకాశం, మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్లు మాట్లాడుతూ, మా రాజకీయ గురువు, స్ఫూర్తి ప్రదాత, వారి బాటలో నేటికి మేము ముందుకు కొనసాగుతున్నాం. కనిగిరి ప్రజల హృదయాలు గెలుచుకొని 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మహనీయుడు, మహానుభావులు ఈటీఎన్ అని అన్నారు. సిపిఐ నాయకులు రవీంద్ర మాట్లాడుతూ, గ్రామంలో దళితులను బావి నీళ్లు ముంచుకొనియకపోతే వారిని అడ్డుకొని దగ్గర ఉండి బావి దగ్గర కూర్చొని మాదిగ కులస్తుల చేత నీళ్లు తెప్పించుకునేలాగా పోరాటం చేసిన పోరాట యోధుడు కామ్రేడ్ తిరుపతి నాయుడు అని అన్నారు. ఇరిగినేని నరసయ్య మాట్లాడుతూ, తదుపరి జయంతికి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మున్సిపాలిటీ వాళ్ళు స్థలం కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ డీసీసీ అధ్యక్షుడు షేక్ సైదా మాట్లాడుతూ, సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన తిరుపతి నాయుడు పేదల కష్టాలు తెలిసిన మనిషి అని కొనియాడారు. కొందరు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే ఇరిగినేని తిరుపతి నాయుడు రాజకీయాన్ని మాత్రమే కాదు, నిజమైన ప్రజాహితాన్ని కోరుకునే నాయుడుకని అన్నారు. అన్ని వర్గాలకు స్ఫూర్తి అని అన్నారు. తిరుపతి నాయుడు గుర్తింపును సొంతం చేసుకున్నారన్నారు. ఆయన దగ్గర రాజకీయం నేర్చుకున్న అనేక మంది నాయకులు ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రుల్లో, బదిరుల పాఠశాలలు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగినేని తిరుపతి నాయుడు కుమారుడు పారిశ్రామికవేత్త ఇరిగినేని రవి, బట్లగూడ గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త కోటపాటి జనార్దన్ రావు, బొట్టి సీను, ఇరిగినేని అభిమానులు గుర్రం వెంకటేశ్వర్లు, చంద్రశేఖరపురం మాజీ ఎంపీపీ భువనగిరి వెంకటయ్య, అడ్వకేట్ సుబ్రహ్మణ్యం, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ కవిప వెంకటకృష్ణారెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ Congress coordinator Palaparthi Vijesh, Giddalur Congress party coordinator Pagadala Rangaswamy, Congress minority రాష్ట్ర ఉపాధ్యక్షులు రఫీ అహ్మద్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గోరంట్ల కోటేశ్వరరావు, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు కొండ్రకొండ సుబ్బారావు, సిపిఐ నాయకులు రవీంద్ర, కనిగిరి ఎంపీపీ దంతులూరు ప్రకాశం, జిల్లా పరిషత్ మాజీ కోఆప్షన్ మెంబర్ షరీఫ్, నూరు భాషా సంఘం రాష్ట్ర నాయకులు బారా ఇమాం, కొంచెం జకరయ్య, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కెఎన్ ప్రసాద్, యూత్ కాంగ్రెస్ నాయకులు వేల్పుల రాజశేఖర్, కనిగిరి మండల పార్టీ అధ్యక్షులు షేక్ పీరా, హనుమంతునిపాడు మండల అధ్యక్షులు కోటేశ్వరరావు, పీసీపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తలకొండపాడు మాజీ సర్పంచ్ నెలకుర్తి వెంకటేశ్వర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ మరి నీకు అది ఇది ఆ రోజు అడగటం జరిగింది. ఆ తదుపరి నాకన్నా ఎక్కువ డబ్బులు పెడతామని చెప్పి కొంతమంది నాయకులు ప్రోద్బలం చేసి నాకు ఇవ్వకూడదని ఉద్దేశపూర్వకంగా చాలా మంది నాకు అడ్డపడ్డా కానీ పార్టీని కనిపెట్టుకొని ఉన్నాడు. ఏ రోజు కూడా సాకిరాల ఎస్సీ పాలెము మన ఎంపీలే ఉంది, మరి సాకిరాల ఎస్సీ పాలెం అతనికి మనం ఇవ్వాలని చెప్పి అడ్డం తిరిగి నాయకులు ఎంతో మంది చెప్పినా కానీ వినకుండా మరి పెద్ద ఆయన నాకు ఇచ్చేసిందంటే ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ రోజు కాదు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఆయన ఏ ఒక్కరు కూడా మర్చిపోరనేది కూడా మేము చెప్తుంటాం. ఈ రోజు కనిగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం వాళ్ళు, ప్రతి ఒక్క నాయకుడు పెద్ద ఆయన అంటే ఒక గుర్తింపు ఉంది, ఒక ఇది ఉంది. అందరినీ వాడు ఉన్నాడా లేనోడా లేకుంటే ఈ ఇంకొకడు అనేది లేకుండా స్వతంత్రంగా దగ్గర తీసుకొని అందరికీ ఆయన చేత అయినంత వరకు సాయం చేసిన వ్యక్తే కానీ ఆయన వాడు పెద్ద, ఈయన చిన్న, ఈ నాయకుడు అనేది లేకుండా చూసినటువంటి వ్యక్తి మన తిరుపతి నాయుడు. అదేవిధంగా ఆయన నేను ఏం సంపాదించుకోలేదు, ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా చేసినా కానీ ఆయన సంపాదించుకుంటే లేదు, నేను 3 సార్లు చేశా, నేను సంపాదించుకుంటే లేదు. అయినా కానీ మేము ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి గుండెల్లో, ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ఒక్కరి మనసులో ఉండే విధంగా మరి మా పెద్ద ఆయన చేసినటువంటి జ్ఞాపకాన్ని మర్చిపోలేదు. ఇంకొక విషయం చెప్పాలంటే మరి పెద్ద ఆయన ఒక విధంగా చేయాలంటే చిన్న తప్పు చేసిండేమనుకుంటున్నా, అంటే ఇంక జరిగిపోయిన తర్వాత అనుకోకూడదు. ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా నాయకుడిని చేయలేదు. అదేవిధంగా నేను కూడా ఈ రోజు వరకు కూడా మా అన్న పిల్లలు కానీ నా పిల్లలు కానీ ఎవరున్నా కానీ రాజకీయం మనకెందుకు అనుకున్నా కానీ పెద్ద ఆయన ఎట్లా అనుకున్నాడు, నేనే ఎట్లా అనుకున్నా కానీ మాకు రాజకీయం కావాలి, మా కుటుంబంలో రాబోయే రోజుల్లో మా వారసులే కావాలి అనేది ఎప్పుడు కూడా కోరుకున్నటువంటి మన తిరుపతి నాయుడు గారికి మనందరూ కూడా మరి గుర్తుంచుకొని మనందరం ఇచ్చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బారా ఇమాం గారు తిరుపతి నాయుడు గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన కాసు రామిరెడ్డి గారు ఆయన స్నేహితుడు, మాచారం కాసు రామిరెడ్డి. పోతూ పోతూ మన ములాం మేరా సాహిబ్ కొడుకు ఏదో గాలికి తిరిగినట్టు తిరుగుతున్నా అంటే పిలిచి దాని మీద ఎక్కించు, బస్సులో జీవులు ఎక్కించుకొని సింగరాయకొండ వచ్చి సింగరాయకొండలో అన్నం పెట్టించి 50 రూపాయలు డబ్బులు ఇచ్చి కనిగిరి పంపించిన వ్యక్తి ఆయన. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో ఆయన గురించి చెప్పాలంటే చాలా సమస్యలు ఉన్నాయి.
ఆయుర్వేదిక్ ఈ విజయవాడలో ఉన్న ఆయుర్వేదిక్ సెంటర్ వాళ్ళు వస్తే అప్పట్లో నేను 50 రూపాయలు ఉద్యోగం చేస్తుంటే అతనికి లైసెన్స్ కావాలని 5 నిమిషాల్లో లైసెన్స్ తయారు చేసి నాకు ఇచ్చిన వాడు ఒక్క ఇండియన్ చెప్తున్నాడు. అతను చేసిన చాలా ఘనత, ఆయన చేసిన కొన్ని చాలా కార్యక్రమాలు. ఆయన రుచిపాత నుంచి వస్తుంటే రుచిపాత కాసిమ్మ బావగారు వస్తూ వస్తూ అక్కడి నుంచి చెప్పలో చెప్పకూడదు కొరమేలు చేసుకొస్తే తోలు తీయించి ఉండిచ్చి శుభ్రంగా అందరికీ భోజనం పెట్టించేవారు. ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కులానికి అతని కుల విచక్షణ లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ అనేది ఆయనకు తెలియనే తెలియదు. ఆయన ఎందుకంటే ఫస్ట్ నుంచి కమ్యూనిస్టులోనూ సిపిఎంలో ఉన్నాడు కాబట్టి అలాంటి కుల విచక్షణ లేదు. రెండోది, అలాంటి వ్యక్తి, అలాంటి మనస్తత్వం కలిగిన వాడు ఆకలి అయితే కడుపు చూడకుండా తిండి పెట్టేవాడు ఒక ఉగ్రనర్సి ఒక్క తిరుపతి నాయుడు గారు మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే ఆయనతో పాటు సమితి ప్రెసిడెంట్ కానించి నేను తిరిగిన, గోల తిరుపతి నాయుడు సమితి ప్రెసిడెంట్ కానించి నేను ఆయనతో ఉన్నా. అందువల్ల కాబట్టి అప్పట్లో 45 పైసలు 25 పైసలు భోజనం ప్రతి ఒక్క హోటల్కి చెప్పేవాడు. ఆయనతో పాటు మంగప్రసాద్ గారు, రెండోది గఫూర్ గారి కుటుంబము, వీళ్ళు ఎప్పుడు 24 గంటలు కాంగ్రెస్ లో కంచు కాగడ లాంటి వాళ్ళు, కమ్యూనిస్టులు కంచు కాగడ లాంటిదో కాంగ్రెస్ కు ఈ గఫూర్ కుటుంబము, వీళ్ళల్లో ముఖ్యంగా షరీఫ్ ఆయన ప్రాణ స్నేహితుడు. రెండోది వీళ్ళంతా చాలా మంది ఉన్నారు. ఆయనకి వస్తున్నాడంటే వేల సంఖ్యలో ఈ రూమ్ కాడికి రావటం, ఆయన చేత అంతో ఇంతో తెలుసుకోవటము, మంచి చేయటం చెడు చేయటము చేసే మనస్తత్వం, అతనంత మంచి వ్యక్తి అసలు లేడండి. హైదరాబాద్ అనేది ఇక్కడ వచ్చి రెడ్డి గారి మొత్తానికి పనిచేసి పంపేవాడు. వాళ్ళకి సపరేట్ గా సపరేట్ పోయిన వ్యక్తిని ప్రతి ఒక్కరిని కూడా ఎప్పుడు ఎక్కడ ఎవరిని పలకరించాలో, ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఆశించాలనో, ఎవరిని ఎప్పుడు ఎక్కడ శాసించాలనో ఆ ఒక్క విషయం తెలిసిన వాడు ఒక్క తిరుపతి నాయుడు గారు మాత్రమే. అందువల్ల ఆయన కుటుంబము రాజకీయానికి రాజు బాబు వచ్చిండు, బాబు వెళ్ళిపోయిండు. కానీ రెండోది ఆ కుటుంబం రాజకీయంగా లేదని మాకు ఒక బాధాకరంగా ఉంటుంది. ఆయనతో పాటు ఉన్న స్నేహితులు మొత్తం కూడా కాంగ్రెస్ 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 అనేది గుండె చించుకుంటారండి. కాంగ్రెస్ అనేది రక్తంలోనే ఉంది ఆయన. అందువల్ల ముఖ్యంగా ఆయన గురించి చెప్పాల్సిన విశేషం ఏం లేదు. ఆయన అన్ని రంగాల్లో ఇంటికాడ మహాలక్ష్మమ్మ అడిగిపోతే చేపల కూర పెట్టి వచ్చిన వాళ్ళు మొత్తానికి భోజనం పెట్టే మహాతల్లి ఆ లక్ష్మమ్మ గారు, ఈ రవి గారు కూడా అంతే. అందువల్ల కాబట్టి ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఉండదు. ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి వీళ్ళు మన గఫూర్ గారు దీని గురించి పూర్తి విశ్లేషించి మాట్లాడతారని నేను మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు జల్లెడ పట్టినా కూడా దొరికినటువంటి నాయకుడు, అటువంటి వ్యక్తి మనం ఇరిగినేని తిరుపతినాయుడు గారు. అసెంబ్లీలో సమావేశాలు జరిగేటప్పుడు కనిగిరి నుంచి ప్రజలు ఎంతో మంది ఏ ఎమ్మెల్యే రూమ్ లో కూడా అంతమంది ఉండరనేది కూడా నిజమెరిగిన సత్యం. ఎంతమంది అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వారి రూమ్ లో ఉంటారంటే రూమ్ లోనే కాకుండా బయట షెడ్లు ఉంటాయి. ఆ షెడ్ల నిండా కూడా జనాల కనిగిరి తాలూకా ఒంగోలు నుంచి పోయినటువంటి వారే కానీ వేరే వాళ్ళు ఉన్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత మంది వచ్చినా కూడా భోజనాల దగ్గర రాగానే ఏ పని మీద వచ్చినా అని చెప్పి మాత్రం అడగడు. ముందు భోంచేసినావా లేదా అని మాత్రమే అడుగుతాడు. భోంచేయలేదంటే ముందు భోంచేసి రమ్మని చెప్పి ఆ సమయానికి అని వస్తే పెద్ద క్యారియర్లు భోజనం తెస్తారు, భోజనం తినాలని చెప్తాడు. ఆ సమయం దాటిన తర్వాత వస్తే జేబులో డబ్బులు పెట్టి ముందు భోంచేసిన తర్వాత మాట్లాడదామని చెప్పి అటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మన తిరుపతి నాయుడు గారు. అటువంటి మహానుభావుడు మరి ప్రజల గుండెల్లో ఈ రోజు కూడా స్థిరస్థాయిగా నిలబడినాడంటే, ప్రజల మన్ననలు ఎంత పొంది ఉన్నాడంటే నిజంగా అటువంటి నాయకుడు మనకు లేకపోవడం కనిగిరి తాలూకాలో నిజమైన చాలా బాధాకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పేదలను ఎక్కువగా గుర్తు చేస్తూ పేదల ఆకలిని తీర్చగలిగినటువంటి నాయకుడు మన తిరుపతి నాయుడు గారు. అయితే వారి ఉనికిని పుచ్చుకొని ఉన్నటువంటి మన ప్రస్తుతం ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారావు గారు రెడ్డి గారు వారి ఆశీస్సులతోటి ముందుకు పోతూ మరి అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి మా పెద్ద ఆయన మాజీ శాసనసభ్యులు తిరుపతి నాయుడు గారికి 87వ సందర్భంగా ఘననివాళులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అన్న ఫోటో ఉండేటట్టుగా ఏర్పాటు చేయవలసిందిగా యంగ్ నర్సీగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు కార్యనిర్గాన్ని ఏర్పాటు చేసుకుంటావో అలాంటప్పుడు నీకు లైట్ లెఫ్ట్ సపోర్ట్ ఘనంగా దొరుకుతుంది. ఈ సంవత్సరం ప్రథమ వర్ధన్ నువ్వు చేశావు, ఇదే కంటిన్యూగా 88 ఘనంగా జరగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. తిరుపతి నాయుడు అంటే వ్యక్తులు చెప్పారు, ఆయన ఆకలైతే అన్నదాత, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాడు, తన మన లేకుండా ఆయన రూమ్ ఎల్లప్పుడూ నిండుంటుంది, నిండి కొండలాగా ఉంటుంది. ఆకలైన వాడికి అన్నం పెడతాడు, పని కావాల్సిన పని చేసి పెడతాడు. అలా ఆయన ఫ్యామిలీ కోసం ఎప్పుడూ తాపత్రయపడలేదు, కానీ జనం కోసమే. జనంలో ఉన్న మనిషి ఇరిగినేని, జనం మనిషి ఎప్పుడైనా ఇరిగినేని. అది ధన్యవాదాలు అర్పిస్తూ ఈ అవకాశం నాకు కల్పించిన రంగనర్స గారికి, మరి జిల్లా ప్రెసిడెంట్ గారికి, మరి అతిథులందరికీ నమస్సుమాంజలి. నమస్తే.
ఆయనకంటూ ప్రజలే వారసులు, మిగతా ఆయన వారసుల్ని ఎవరిని కూడా ఆయన రాజకీయాలకు తీసుకొని రాలేదు. ఈరోజు నేను ఇక్కడ ఈరోజు మాజీ జడ్పీ కోఆప్షన్ అని అంటున్నారంటే అది ఆ మహానాయకుడి పుణ్యమే అది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ నాయకులుగా తయారు చేసిన గొప్ప వ్యక్తి మా పెద్ద ఆయన ఇరిగినేని తిరుపతి నాయుడు గారికి జోహార్లు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు జోహార్ ఇరిగినేని తిరుపతి నాయుడు గారు. కనిగిరి కొండ, కనిగిరి కొండ, కనిగిరి కొండ, కనిగిరి కొండ, కనిగిరి కొండ, కనిగిరి కొండ.
రవణ అన్న చూడన్నా. అన్న నువ్వు కేక్ పెట్టాను. కేక్ అన్న రవికి పెట్టు.
హలో, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, జిల్లా రథసారథైన మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ జిల్లా బాధ్యతలను సేకరిస్తూ
చిన్న కొంచెం చేతులు కిందకి
ప్రకాశం జిల్లా బీసీసీ అధ్యక్షులు శ్రీ షేక్ షైదా గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
గొప్పగా నిర్వహిస్తున్నటువంటి మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇరిగినేని వెంకటనరసయ్య గారు, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కనిగిరి ప్రాంత ఇరిగినేని గారి అభిమానులు రవీంద్ర గారు, షరీఫ్ గారు, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ మా అన్న గఫూర్ గారు, మిగతా అనేక మంది పెద్దలు బారాయిమామ్ గారు, అలాగే దొంతలూరు ప్రకాశం గారు, కోటేశ్వరరావు గారు, అనేక మంది పెద్దలు మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికి కూడా నేను ప్రత్యేకంగా లాయర్ సుబ్రహ్మణ్యం గారు వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ నేను ఒకటే సందర్భంగా చెప్తా ఉన్నా, ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి తిరుపతి నాయుడు గారు ఒక రైతు బిడ్డగా, ప్రజల సమస్యలు చేసినటువంటి వ్యక్తిగా, ఒక అభ్యుదయవాదిగా, మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, డబ్బులు లేకపోయినా ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి, ఒక సర్పంచ్గా, సమితి ప్రెసిడెంట్ గా, 3 పర్యాయాలు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేసి ఒక్క ఉండటానికి కనిగిరిలో ఇల్లు కూడా నిర్మించుకునేటువంటి ఒక గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఇరిగినేని తిరుపతి నాయుడు గారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక్కసారి శాసనసభ్యుడైతే
ఈ రోజు రోడ్లకు పడగలెత్తినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇసుక మద్యంలో కుమ్మేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. కానీ తిరుపతి నాయుడు గారు ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొని మరి ఆయన ఈ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో, ఏ విధంగా ప్రజల్లో గుండెల్లో స్థిరస్థాయిగా నిలబెట్టిపోయాడో మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి మాలాంటి యువతరానికి స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు తిరుపతి నాయుడు గారు.
తిరుపతి నాయుడు గారు అమర్ హే. తిరుపతి నాయుడు గారు అమర్ హే. తిరుపతి నాయుడు గారు.
ఆయన శిష్య బృందానికి, ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి విరివిగా వచ్చేసినటువంటి మా సోదర నాయకులకు అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తదుపరి కంటిన్యూషన్ గా కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం ఉంది. అది ఇరిగినేని తిరుపతి నాయుడు గారి ప్రియ శిష్యుల చేతుల మీదుగా అందించాలనేది.
ఇవాళ తిరుపతి గారి జయంతి, పుట్టినరోజు, మాజీ ఎమ్మెల్యే తెలుసా? ఎవరు మీది? చీల్దేనా?
తిరుపతి నాయుడు గారి జయంతి పుట్టినరోజు, అందుకని మీకు పండ్లు ఇస్తున్నాను.
ఆ ఎమ్మెల్యే తర్వాత.
అందరికి ఇచ్చిరండి.